ఆ స్వామీజీని రమ్మని చెప్తారు, బయలుదేరినాడు ఆయన.
వస్తుంటాడమ్మా, వస్తుంటాడు.
అదేనా ఎట్లన్నా కానీ మన సమస్యలన్నీ తిరిగిపోతారన్నా. ఆ ధనంగా తీసి ఇచ్చిన అంటే ఆ స్వామీజీ మన సమస్యలల్లో తిరిగిపోతాయి నాన్న.
అదే కదమ్మా అదృష్టం, అంత అంత కాడికి పెద్ద అదృష్టవంతులం మనం. అది కానీ దొరికిందంటే.
అదే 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 నాన్న, ఆ అమ్మవారి దయవల్ల యా దయవల్ల ఏ దేవుడో దయ కరుణిస్తాడు. ఆ స్వామి తొందరగా వస్తే ఆ ధనం తీసిస్తా అన్నాడు.
వస్తున్నాడు వస్తున్నాడమ్మా.
మీరు నాకైతే ఒకటే సౌండ్ నాన్న, గజ్జల సౌండ్ ఇల్లంతా రాత్రి.
అదే అదే రాత్రి
నాకు అందుకే డౌట్ వచ్చింది నాన్న, అందుకే నేను స్వామీజీ పిలిపిస్తా అని చెప్పింది.
అనుమానం వచ్చింది నాకు కూడా అమ్మా. గల్ల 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 అని చెప్పాను, ఏందబ్బా?
అట్లుంటేనే నాన్న ఇంట్లో ధనం ఉందని చెప్పి అనేది.
అవును అంటారు, ఉంటుందంటావు కదా.
ఖచ్చితంగా మన ఇంట్లో ధనం ఉంటుంది పక్కన.
సరే సరేలే అని వచ్చి చూస్తానులే అయ్యరా.
ఆయన కానీ వచ్చిందని చెప్తున్నా కదా, ఆయన వచ్చారంటే కష్టం మనకు సక్సెస్ మన ప్రోగ్రామ్.
కానీ కానీ అమ్మా అదృష్టవంతులం మనకు అది దొరికిందంటే, ధనం దొరికిందంటే అదృష్టవంతులం మనం.
అదే అదే అదే
వస్తుంటాడు అయ్యా,
అదే దగ్గరకు వచ్చింటే బాగుంటుంది, ఆయన తొందరగా వస్తుంటే బాగుంటుంది.
వస్తుంటాడులేమ్మా, వస్తు వస్తుంటాడు వస్తుంటాడు.
మళ్ళీ ఇంటి పగలతో తలకాయ నొప్పి,
ఓ వాళ్ళు చూస్తారు ఏందబ్బా ఏంది చేస్తున్నారు వీళ్ళు ఇంట్లో, ఓర్పులే.
ఎవరో ఇంటికి వచ్చినారు మళ్ళీ ఆయన అది.
అది అసలు విషయం.
ఏయ్ తొందరగా ఇక్కడ
కూర్చో స్వామి.
సరిగా సరిగా బాలక, సరిగా అంటే ఆడ చేస్తున్నావు బాలక ఇక్కడ.
నమస్కారం
బాలక,
నాయన చెప్పు స్వామిలో.
నీకు ఎక్కడ వస్తుంది సౌండు?
స్వామి. ఆ రూములలో సౌండ్ వస్తుంది స్వామి.
నీకెక్కడ వినిపించిందా?
అక్కడనే మా కూతురు చెప్పిన కాడనే స్వామి నాకు కూడా.
కళ్ళు మూసుకోండి, నేను ఇప్పుడు ఆ ధనాన్ని ఎక్కడుందో కనిపెట్టేదను, ఓకేనా?
మంచి స్వామిలో.
అదిగో, ఇదిగో, అద చూడొద్దు నువ్వు, నువ్వు చూస్తే పారిపోతుంది. అక్కడున్నావా? లోపలున్నావా? లోపలేనా?
స్వామి లోపలే స్వామి.
లోపలే స్వామి.
పిలుస్తాను, జాగ్రత్త ఉండండి, భయపడొద్దండి.
మంచిది మంచిది మంచిది.
వస్తుంది వస్తుంది వస్తుంది, ఊరుకునండి. దా దా. ఏమ్మా ఏమి చేస్తున్నావు ఇంట్లో? పాపము భక్తులు ధనం కావాలని నన్ను పిలిపించారు, దానికోసమే నేను ఇంటికి వచ్చాను. మీరు అమ్మ అడుగుతుంది, మీరేం మాట్లాడొద్దండి. మీరు మాట్లాడారనుకో పరిగెత్తిపోతుంది, మీ ధనము వేరే ఇంటిలోకి పోతుంది, వేరే పక్క వెళ్ళిపోతుంది, మీకు శూన్యమే.
సరే.
నేను మాట్లాడుతాను, తర్వాత మీరు మాట్లాడదురు. నీకు ఏమి కావాలమ్మా? ఓహోహోహోహోహో, నీది ఏ రాశి?
నాది తులారాశి.
అమ్మా తులారాశి. వద్దంట. అమ్మా నీ ఏ రాశి?
సింహరాశి స్వామి.
అమ్మా సింహరాశి అంటమ్మా. ఆ అమ్మకి అదృష్టం ఉన్నది సోదరా భక్త. అమ్మకి లక్ష్మి కళ ఉంది, ముఖంలో లక్ష్మి కనపడుతుంది.
ఉందా?
మో ఓ తల్లి, నువ్వు కనపడితే కనపడదమ్మా, నువ్వు చూస్తే నేను చూస్తున్నా నీ ముఖంలో లక్ష్మి కళ ఉందని.
లక్ష్మి
ఎవరు అమ్మ?
నా కూతురు.
నిషాన్ అతికం ఎక్కువ ఉంది, అతికం ఉంది.
అమ్మా కాని స్వామి, క్షమించండి స్వామి.
ఓవర్ ఎక్కువ వద్దు, ఆశ ఎక్కువ వద్దు.
ఆయనే కదా లక్ష్మీదేవి ముఖంలో ఉంది అన్నాడు.
అన్నాడు ఆయనే.
దీనికి ఆ ధనాన్ని తీయాలంటే కొంచెం ఖర్చు అవుతుంది.
చెప్పండి స్వాములు.
ఒక యాట
ఒక యాట,
నల్ల కోడి,
నల్ల కోడి,
ఒక యాట పొటేలు, ఒక నల్ల కోడి మీరు తెచ్చిస్తే దాన్ని నేను బలి ఇచ్చి ఆ ధనాన్ని తీసేదును.
ఒక పొటేలు, ఒక నల్ల కోడి.
ఏమంటారు?
మంచిది స్వామి. ఎప్పుడు స్వామి? ఎన్నడు స్వామి?
ఈ రోజే చేద్దాము, ఈ రోజు మంచి రోజు కదా, దానికోసమే వచ్చి తిని కదా.
అవునా స్వామి?
ఈ రోజు చేద్దాము, మీరు ఓకేనా?
ఓకే స్వామి.
సరే స్వామి.
ఎంత ఖర్చు అవుతుంది స్వామి దానికి? ఇంకా
ఈతది పూజలు పునస్కారాలు, వంకాయ టెంకాయ నిమ్మకాయ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కాఫీ పొడి పాలకూర పండు కూర.
స్వామి పూలు పండ్లు బాగుంది, కాఫీ టీ అని స్వామి.
అది నాకమ్మా. పూజలు చేసేటప్పుడు కొంచెం టీ పడితే బాగుంటుంది కదా.
మీకా?
తాగుతారు కదా
లాస్ట్కి పూజ ఇంకా మొదలయ్యేటప్పుడు అది కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక కోటి మందు తాగుతా.
ఒక క్వార్టరు
ఒక గంటకి ఒక కోటరు.
ఈయన దొంగ స్వామి లెక్కన్నాడు, కోటర తాగుతుంటాడు.
లాస్ట్ గంట తీసినాక తాగితే వాళ్ళకి ధైర్యం
అమ్మా
స్వామి
వస్తుంది.
లక్ష్మమ్మ, నాయన అన్న తప్ప.
చెప్పునైనా?
అమ్మా లక్ష్మమ్మ, అది తీయాలంటే చాలా కష్టమమ్మా.
అవునులే స్వామి.
అంత ధైర్యం ఎవనికి లేదమ్మా.
లేదు లేదమ్మా,
సరే
అది వేసుకుంటేనే, అమృతం వేసుకుంటేనే ఆ ధనం తీసేయగలడు.
సరే సర్లే స్వామి.
ధైర్యం వస్తుంది.
మీరు కూడా తాగాలమ్మా, మొహమాటం లేకుండా, ఎందుకంటే తట్టుకోలేరు.
మేము
అలవాటు లేదు కదా స్వామి.
అలవాటు చేసుకోవాలి. ధనం వద్దా?
అవునా?
కావాలా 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 కావాలా
ధనం కావాలా వద్దా?
మంచిది మంచిది స్వామి.
స్వామి.
మళ్ళీ కావాలంటే ఒక రోజు కోట తాగితే ఏమవుతుంది నాయన?
వాయబ్బ ఎట్ట పోగొడతాం స్వామి?
స్వామి బంగారు వస్తుంది స్వామి, బంగారు.
కోట కాదు, రెండు కోటలు తాగుతాం.
ఈ అమ్మ ఎవరప్ప ఇంత ఆశ ఉంది?
నా బిడ్డ స్వామి.
ఇంత ఆశ వద్దు నాయన.
కాని కాని స్వామి,
ఆడికి ఎంత వస్తుందో తీసుకున్నాక నీకు సగము నాకు సగము.
నీకు సగమా?
మళ్ళీ
సగం ఇవ్వాలి
మన ఇంట్లో ఆయనకు సగం ఎట్టబోతుందమ్మా?
కాదప్పా తీసుకో నువ్వే, ఇంకా నేను పోయేస్తా.
కాదు స్వామి, నీకు అంతో ఎంతో ఇష్టం లేదు స్వామి.
ఒక పాల బాగా ఇస్తాం రా స్వామి.
అంతో ఇంతో నేను పాలబాగి మేము చేసుకోవాలమ్మా, నేను ఉంగరం కూడా రాదు.
అంతే స్వామి. ఎట్లా స్వామి మళ్ళా?
అప్పా నేను ఈ ధనం తీయాలంటే చాలా కష్టము. నేను అక్కడక్కడ కొండల్లో గుట్టల్లో నేను ఎక్కి తీస్తేనే అర్థం అర్థం నాకు ఇస్తారు, సగం సగం తీసుకొని పోతుంటా. నువ్వు ఇంట్లో తీయాలంటే కష్టము, ఎందుకంటే పక్కన ఇంటోళ్ళకి ఆ ఇంటోళ్ళకి వినపడకూడదు కదా.
కరెక్టే స్వామి,
ఎంత జాగ్రత్తగా తీయాలంటే అంత జాగ్రత్తగా తీయాలా.
కరెక్టే కరెక్టే స్వామి.
మీరు ఇంకా ఆలోచించండి, నాకు సగం ఇస్తేనే దాన్ని ధనాన్ని తీస్తా, లేకపోతే నీ ఇష్టం.
అవునులే స్వామి.
సరే సర్లే కానీ చేసి చేద్దామా?
సర్లే సర్లే స్వామి. ఏమమ్మా ఇష్టంలేమ్మా, పోతామంటే అమ్మా.
సరే
సగం వచ్చినా మనం అదృష్టవంతులం కదమ్మా.
సరే సరే కళ్ళ నాన్న.
ఎంత వస్తుంది స్వామి ధనము?
ధనం ఎంత వస్తుంది అని చెప్పలేము,
అండా అండాదే స్వామి మీకు తెలిసిన కాడికి.
అది నేను పూజ చేసే వరకు తెలియదు నాయన.
అట్లనా?
నేను పూజ చేసినాక దాని తూకం బట్టి నీకు చెప్తా.
సరే స్వామి
ఒక కేజీ అన్న వస్తుందా అని
ఐదు కిలోలు వస్తాయిలే,
ఉండు
అడుగుదామమ్మా.
బాగున్నావు. ఎన్ని కిలో కిలోల మీద ఉన్నావు నాయన, యాదో వచ్చిన కాడికి తృప్తి పడాలా.
సరే సరే స్వామి,
ఒక గింత వస్తే అర్థం దీనికి నాకు అర్థం, ఇంతింత ఎవడు పెట్టాడు ఈ కాలం.
స్వామి.
సరే మంచిది, అట్టే కానీ
వడ్డానము.
ఈ అమ్మ చూడప్ప వడ్డానం అంటుంది.
కోరికలు ఉంటాయి ఆడపిల్లలకి స్వామి.
ఒక డ్రెస్ కుట్టించుకోమ్మా, బంగారుది బాగుంటుంది. ఇంత ఆశనా?
బాగుంటుందమ్మా డ్రెస్ అంటే. కానీలే స్వామి.
యాదో వచ్చిన కాడికి ఒక యాభై వేలు వచ్చినా మేలు కాదు నీకు.
మేలే కదా స్వామి.
ఆ బండలు మళ్ళీ వేయించుకోవాలి చూడు మీరే, నేనేమి వేయను.
బండలు పెరుగుతారా స్వామి?
పెరగకుండా పైకి వస్తుందా?
ఆహా,
పెరగాల్సిందే. కింద తో తోగల్లా ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు తోగినాక నేను పోయి దాంట్లో నేను కూర్చొని పూజలు చేసి పైకి వచ్చి తీస్తా.
కూర్చోవాలా? ఓహో,
నీకేం ప్రాబ్లం ఉంది, మీరెవరు రావసరం లేదు, నేను తీస్తాను అంతే.
అవునండి.
ఏం మీరు ఓకే అంటే చెప్పండి, దిగుతా.
సరే సరే ఓకే స్వామి, మేము అవన్నీ పూజ
ఓకే స్వామి, ఓకే ఓకే.
రేపే మొదలు, ఈ రోజే మొదలు పెడతాము.
సామాన్లు
పెట్టండి స్వామి ఈరోజు
ఒక ఆట ఒక నల్ల కోడి తీసుకురండి పోండి.
రెడీగా ఉండే స్వామి అవి కూడా మనమే ఉండవి.
సరే స్వామి తీసుకొస్తాం స్వామి.
నేను పోయి స్నానం ఆచరించి వచ్చేదను.
మంచిది స్వామి.
సరే సార్. ఈయన అంత పిట్టల దొరలకు స్వామి బాగా నాన్న.
అదే కదమ్మా, అదే కదమ్మా, సగం వేయాలంటున్నాడు వాడు స్వామి.
ఆట అంటాడు, కోడి అంటాడు, కుక్క అంటాడు.
సరే, కోడి నరక కొట్టాల్సిందేలే, బలి ఇవ్వాల్సిందే, పొట్టేలు కూడా కోయాల్సిందే, తప్పదు. సగం వేయాలంటాడు కదమ్మా.
అదే నాన్న
సర్లేమ్మా, ఆడికి అదృష్టం మనకి ఎంతనా రాని
వస్తుందో రాదో టెన్షన్ అయిపోయింది కదా. ఆయన ఒక్కడే లోపలికి పోతా అంటాడు.
వస్తుందిలేమ్మా, వస్తుంది. పోతాడంటే అంటే మనం పోలేం, మనం చూడలేం, ఆ సీన్ చూడలేము అమ్మ. శక్తి లేస్తుంది, లేపుతాడు అంత శక్తులను లే లేపి వాళ్ళు ఓ అని చెప్పంటారమ్మా.
అవునా నా వడ్డానం వస్తుంది కదా నాన్నకి.
వడ్డానం వస్తుంది. ఆయన ఏమోనమ్మా, నువ్వు డ్రెస్ కుట్టించుకుందులేమ్మా అంటాడు, కుట్టించుకోవచ్చు అంటాడు.
అవునా అన్నాడు స్వామి అన్నాడు.
బంగారు డ్రెస్ కుట్టించుకోవచ్చు అంటే నువ్వు బజార్లో పోతుంటే ఏమమ్మా
సరే నాన్న తొందరగా పోయి నువ్వు పోయి ఆట తీసుకొని నల్ల కోడి తీసుకొని ఆ పూజకు పండ్లు పూలు అన్నీ పట్టుకొని రా.
తెస్తామ్మా నిమ్మకాయలు పూలు అన్నీ తీసుకొస్తారా రామా.
సరేనా, జాగ్రత్త, తొందరరా.
సరే అమ్మా, మంచిదమ్మా.
నాకు వడ్డాను నాన్న.
అమ్మా
ఇంత లోతు గుంత చూపించినాము, దాంట్లో కనబడితే మనం బయటకు రామేమో.
అవు వా చచ్చిపోతామమ్మా.
తల్లి భయం వేస్తుంది
వాయబ్బా, వాళ్ళకి ఎంత తెలుస్తుంది.
స్వామి. నమస్తే స్వామి.
బాలక, మూడు అడుగులు దూకినావా?
స్వామిలో దోయినాం స్వామి.
స్వామి
మంచిది. నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి లోపల పోయి మళ్ళీ వస్తాను.
మంచిదయ్యా, మంచిది స్వామి.
పూజకు అన్ని సిద్ధం చేసిన స్వామి.
దూరం దూరం నేను పడతాను గుంతలో మళ్ళీ.
లేదా స్వామి?
పోయి వచ్చినాను,
వచ్చినారా స్వామి?
వచ్చినా కదా కనపడకుందా?
మన కనపడలేదు కదమ్మా, వచ్చినది వచ్చి కూర్చున్నాడు.
లోపల పోయినా పైకి వచ్చినా
మేము మాకు కనపడలేదు స్వామి ఇది.
నీకు కనపడుతుంది, నీకెట్లా కనపడుతుంది?
అవు అవు అవును అవును స్వామి,
నేను స్వామీజీని కాబట్టి లోపల పోయి ఏం చేయాలో అవన్నీ చేసి వచ్చేసిన.
పోయినారు, వచ్చేసినారు ఇక్కడికి.
ఏమనుకుంటు ఫాస్ట్ ఈ స్వామి పవర్ అట్లాదే.
అవును అవును
స్వామి నా ఉంటాను
ఉండమ్మా తల్లి, రానది పైకి వచ్చినాక నువ్వు ఎంత వస్తుందో చూసి దాని కథ దాన్ని చూసుకుందాము.
తొందరపడకమ్మా, వస్తుందమ్మా, తొందరపడకమ్మా. చూసుకుందాం లెక్క.
ఇప్పుడు ధనాన్ని పిలుస్తాను.
మంచిదయ్యా.
దేంట్లో దీని నిండా వస్తుంది కదా, దీని నిండా బంగారం వస్తుంది.
వస్తుందా స్వామి?
ఉండు అనుకుంటే ఎంత వస్తుందో. పెద్ద డబ్బా దేవాల్లో ఈ ఈ డబ్బా సరిపోతుందో కనుక్కుంటా.
అడగండి అడగండి స్వామి, అడగండి స్వామి.
అమ్మా ధనపిచాచి, దీని నిండా చాలేమ్మా, చాలు చాలు. బాలక, దీని నిండా బంగారు వస్తుంది.
చెప్పు స్వామి.
చాలా
వస్తుందా స్వామి దాని నిండా?
చాలా స్వామి,
జొన్న గింజల లెక్క వస్తుంది బంగారు.
బా అవునా స్వామి?
దగ్గర దగ్గర నీకు వడ్డానం అవుతుంది, నీకు వాచు, గొలుసులు, ఇంకా దండిగా ఒక ఐదారు కోట్లు బంగారు వస్తుందబ్బా.
నా బిడ్డకి డ్రెస్ స్వామి, డ్రెస్ డ్రెస్ కూడా ఇచ్చుకుంటుందంట
తొందరది స్వామి.
నువ్వు నువ్వు నీ నేను టైలర్ని కాదు నాయన, నేను కుట్టించేది.
స్వామి.
వచ్చినప్పుడు నువ్వు పోయి కుట్టించుకో నాయన, ఇద్దరు పోయి కొలతలు ఇచ్చుకొని కుట్టించుకోండి నాయన,
మంచిది స్వామి, మంచిది మంచిదా
స్వామి
నేను టైలర్ని కాదు.
మంచిది నాయన.
ఏమమ్మా ఉండమ్మా, ఆత్రం తక్కువ చెయ్యి, నువ్వు ఎక్కువ ఆశ ఉన్నట్టుంది, ఇట్లా ఆత్రం ఆశ ఉంటే గిన వ్యాపారం దెబ్బతింటది.
తీ స్వామి.
లేదు లేదు స్వామి, లేదు స్వామి,
ఉండండి, నేను మంత్రం చేసి నేను తెప్పించుకుంటాను, మీరు సైలెంట్గా ఉండండి.
మంచిది స్వామి. ఉండమ్మా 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 ఉండమ్మా.
ఏందమ్మా పట్టుకుంటున్నావు? ఇంకా ఉండమ్మా, గోను సంచి తేకూడదు, సంచిలో వేసిస్తుంది.
లేదా సార్, తెలియదు తెలియదు స్వామి నా బిడ్డకి.
ఏమయ్యా ఇక్కడ టైం అయిపోతుంది, మీరు డిస్టర్బ్ చేయొద్దండి నాకు.
నా కానీ కానీ స్వామి, నా కూతురు తెలియదు.
బంగారు కోడి పెట్ట, ఏయ్ బంగారు కోడి,
వచ్చింది నాన్న, వచ్చింది.
అబ్బా వచ్చింది బంగారు వచ్చింది. తీస్తున్నాను, దండం పెట్టుకోండి. చమ్మర కమ్మర కమ్మ చూ అనండి.
చమ్మంట కమ్మ కమ్
మర కమర కమరచ్చు
చమ్మర కమ్మర కమ్మర చూ,
చమర కమర కమరచ్చు
చెమ్మట కమ్మల చూ చిమ్మ
చమ్మర చక్కర ఛా.
చుమర చమర చక్క.
చెక్క చ.
చాలు మూసుకోండి. తీస్తున్నాను బంగారు, నువ్వు మూసుకోమ్మా. బంగారు తీస్తున్నాను జాగ్రత్తగా. అమ్మా ధనలక్ష్మి రమ్మ రమ్మ, ఓం విసుగుచా గచగచ అల్లకల్లం అల్లం బర్ఫీ వారిని పట్నాయన పటమ్మా.
నాన్న
కాదు నాయన, మీరు రాత్రంతా నిద్రపోలేదు కదా నాయన.
అవును స్వామి.
ఇదే దీని మీద ఉన్నారు కాబట్టి బంగారు ఉల్లిగడ్డలైనాయి నాయన.
అయ్యో ఎట్లా స్వామి మళ్ళా?
ఎట్ల స్వామి అంటే గిన పొద్దు మూకుల ఆయమ్మ ఇట్లా ఇట్లా ఏయ్ స్వామి ఏయ్ స్వామి అని ఆయమ్మ అంటుంది. నువ్వు చూస్తే గిన ఆయమ్మకు డ్రెస్ కొనిస్తా డ్రెస్ కొనిస్తా అంటుంది.
ఆశ స్వామి,
నాది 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 నాకు ఇంక నాకు ఇస్తే నా ఫీజు నేను పోతాను ఆయన.
మాకు బంగారు లేదు ఏం లేదు స్వామి.
బంగారు లేదు ఇంక అదే అది ఒక పని చేయండి, ఇది పండుకుంటప్పుడు నెత్తి కింద పెట్టుకోండి, బంగారు అవుతుంది.
బంగారు అయితే స్వామి, నా బిడ్డ పెట్టుకొని నేను పెట్టుకోవాలా స్వామి?
అవుతుంది, నేను పోయేస్తాను. ఇద్దరు పెట్టుకోండి, నేను పోయేస్తాను ఆయన. నాకు సంభావన ఇస్తే నేను
పోయిరా స్వామి.
ఇది బంగారు అవుతుందా స్వామి?
పోయేస్తాను ఆయన. ఆ బంగారు అవుతుంది పెట్టుకోమ్మా. నువ్వు మళ్ళీ ఆ ఉల్లిగడ్డ ఉంది కదా అని చెప్పి ఆమ్లెట్ గిమ్లెట్ వేసుకునేవు తల్లి. నువ్వు నాయన మిక్సర్ లేకి మందు లేకి అది తినేవు.
లేదు లేదు స్వామి, లేదు స్వామి. ఏం చేస్తావమ్మా, ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ వచ్చింది.
అదే టైం పడుతుంది.
వచ్చింది,
టైం ఇప్పుడు టైం దాటింది, మీరు డిస్టర్బ్ చేసినారు కాబట్టి టైం దాటుతుంది.
ఏం చేస్తావు స్వామి?
అది అట్లా జాగ్రత్త పెట్టుకోండి. నాకు సంభావన ఇస్తే నేను పోతా.
మాకు ఏం బంగారు చేయాలి, ధనం చేయాలి అది
ఇంకా అదేనయ్యా బంగారు,
ఏంది ఉల్లిగడ్డనా?
ఉల్లిగడ్డనే బంగారు అనుకోండి, పెట్టుకోండి. ఒక మూడు రోజులకి బంగారు అవుతుంది అది.
అయితే స్వామి. మాకు చెప్తే అట్లా చెప్తే అర్థమైంది స్వామి.
సంభావన ఇస్తే నేను పోతాను స్వామి.
సంభావన ఇస్తాం స్వామి. ఇట్లా పట్టుకోమ్మ, ఇట్లా ఆడికి రా స్వామి.
రా, ఆడికి వస్తున్నా, ఈడికి రావాలా? రా, గుంతుంది ఆ పక్క పో, గుంతలో పడతావా ఏం కదా?
ఇడికే ఇడికే స్వామి స్వామి. లేదు స్వామి, లేదు స్వామి.
సరే.